ఏలూరు జిల్లా కైకలూరులోని పెద్ద పాలపర్లో సంబంధిత అధికారులు రెవెన్యూ సదస్సు ఒకటి ఏర్పాటు చేశారు. రెవెన్యూ ప్రధాన కార్యదర్శి RP Sisodia హాజరై మాట్లాడారు. మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం మొదలుపెట్టిందని సిసోడియా వెల్లడించారు. మరి ఇందులో భాగంగా 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సును నిర్వహించామన్నారు. రాష్ట్రంలోని 17,600 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు. సదస్సులో ప్రజా సమస్యలు తెలుసుకుని వచ్చిన అర్జీలను పరిష్కరించడం జరుగుతుందని పేర్కొన్నారు.
లో రెవెన్యూ సదస్సుకి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వము మీ భూమి మీ హక్కు అని ఒక కార్యక్రమంని మొదలుపెట్టింది. దీంట్లో భాగంగా ఈ 33 రోజులు రెవెన్యూ సదస్సులు ప్రతి రెవెన్యూ విలేజ్లో చేయడం జరుగుతుంది. రెవెన్యూ సిబ్బంది అందరూ పోయి సమస్యలు తెలుసుకోవడం, దానికి పరిష్కారం మార్గాలు వెతుక్కోవడం, వచ్చినటువంటి అర్జీలు ఇప్పుడు దాకా 1,25,000 దాకా అర్జీలు రావడం జరిగింది కేవలం రెవెన్యూ సదస్సులో. కాబట్టి ఈ ప్రోగ్రాం ఎంత ముఖ్యమో ఆ నంబర్తోనే మనకి తెలుస్తుంది. అది లేకపోయి ఉంటే కొంతమంది ప్రజలు పాపం వాళ్ళు రోజు పనికి వెళ్ళిపోయి కూలి పని అది బతికి వాళ్ళు ఎట్లా ఏ ఆఫీస్కి ఎప్పుడు పోయి అర్జీలు ఇవ్వాలా, ఎలా ఇవ్వాలి, ఖర్చులు అవుతాయి, ఆ రోజుకి మనకి సంపాదన పోతుంది. కాబట్టి ఉద్దేశంతో ప్రతి
మీ భూమి మీ హక్కు అని దీని మీద చాలా ఎక్సర్సైజ్ చేసి ఎప్పుడో మొదలు పెడదాం అనుకుని ఇంకా అన్నీ ఇంక్లూడ్ చేసి ఫైనల్గా ఇప్పుడు చాలా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దానికి నేను మరి కొన్ని ఆర్డీఓ గారి స్థాయిలో అవుతాయి, కొన్ని జేసీ గారి స్థాయిలో, కొన్ని ఫైనల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్తే కానీ సమస్యలు పరిష్కారం అవ్వవు. అందుకని ఆ సమస్యలకి మీరు సమస్యలు ఆయన దృష్టి తీసుకొస్తారు. ఆయన కూడా నేను చెప్పాల్సింది ఇందాకే చెప్పా కాబట్టి చెప్తారు. నేను అందరినీ మిమ్మల్ని కోరేది, మీరు ఎన్ని తీసినా వేసేది ఒక్క ఫోటో, మీ భూమి మీ హక్కు అని.